V9 news స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు headlines. Indian Red Cross Society, GVMC, జాతీయ పట్టణ జీవనోపాధుల మిషన్ పెద్దవాల్తేరు నందు ఈ యొక్క నిరాశ్రయులకు న్యాయ సలహా చేస్తూ వాళ్ళకి సహాయం చేస్తానని అడ్వకేట్ చెన్నా ప్రమోదిని తెలియజేశారు. చూడమ్మా.
చాలా లేట్ అయిన విషయం ఇది. కార్యక్రమంలో పెట్టుకొని మేము స్టార్ట్ చేసాము ఈ కార్యక్రమాన్ని. ఈ మీటింగ్ ఎందుకు ఏర్పాటు చేసామంటే, షెల్టర్ను మా 2018లో మేము ఓపెన్ చేసాము ఇక్కడ రెడ్ క్రాస్ సంస్థ. అప్పుడు ఉన్న పరిస్థితి ఏంది, ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏంది ఒకటి. రెండోది ఏంది, అలాగే మాకు కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయి షెల్టర్లో, అది కూడా మా అధికారులు కూడా తెలియపరుస్తారు. ఇది కాకుండా ఇంకా షెల్టర్ మనం ఇంకా ముందుకు ఎలా తీసుకెళ్ళాలి, ఏ విధంగా తీసుకెళ్ళాలని ఒకటి కార్పొరేటర్ అది కూడా మేము కార్పొరేటర్ గారితో అడిగి తెలియపరుస్తాం. ఇంకోటి ఏంటంటే మాకు ఇక్కడ మధ్యాహ్నం భోజనానికి ఇబ్బంది అవుతుంది, అంటే కిచెన్ లేక దాని కార్యక్రమం అదొకటి మేము కనుక్కున్నాం. ఈ నాలుగింటి సబ్జెక్ట్ మేము తీర్మానించాలనుకున్నాము. మరి మా పెద్దలు సెక్రటరీ రవికుమార్ గారు ఇక్కడ ఉన్నారు, వారు కూడా దాని విషయం గురించి మాట్లాడగలుగుతారు. దీన్ని ఇంకా మన దగ్గర 20 మంది కెపాసిటీ ఇది. 20 మందికి పోతే 30 మంది అతను పంపారు, లేదు సరిపోవట్లేదు, ఇంకా వస్తున్నారు, అయినా మేము బయటకు పంపించేస్తున్నాం. ఇంకా దీని ముందు భవిష్యత్తులో ఇంకేం చేయాలి కార్యాచరణ అనే విషయం మా పెద్దల అధికారులు ఎక్కడ ఉన్నారు.
భాస్కర్ గారికి మన మిత్రులు, అలాగే పోలీస్ గారికి నమస్కారం సార్. ఎందుకంటే మేడం ప్రమోదిని అండ్ సార్ ఆనందరావు గారికి అందరికీ నా నమస్కారం.
అండి. యాక్చువల్గా చాలా బాగా నడుస్తుందండి. ఇప్పుడు మాకు ఎటువంటి ఇబ్బందులు ఇక్కడ నుంచి రావట్లేదు. మాకు యాక్చువల్గా మాకు 2 షెల్టర్లు ఉన్నాయి, ఇది ఒకటి ప్లస్ మహారాణిపేట. మహారాణిపేటలో ఎక్కువగా మేము ఓవర్సీయింగ్ కాబట్టి ఎక్కువగా చూడాల్సిన అవసరం ఉంటుంది. పక్కనే ఉన్నా కూడా మేము రెగ్యులర్గా వెళ్ళి చూసి రావాల్సిన అవసరం ఉంటుంది. బట్ ఇక్కడ మేము అది సెల్డమ్ ఎప్పుడో అప్పుడు కానీ రాము, ఎందుకంటే ఇక్కడ ఏ ప్రాబ్లం లేదు, మురళి బాగానే చూసుకుంటాడు. ఆ నమ్మకంతో ఇది నడుస్తూనే ఉంది. తర్వాత ఏ ఇబ్బంది వచ్చినా చెప్తాడు, కానీ తనే అటెండ్ అయిపోతూ ఉంటాడు. ఈ యాక్చువల్గా దీని కెపాసిటీ మించి జనాలు ఉంటున్నారు కాబట్టి మేము పైన ఫ్లోర్ వేద్దామని చెప్పి ఆల్రెడీ మేము 2-3 కార్పొరేట్ కంపెనీస్కి రిక్వెస్ట్ పెట్టున్నాం. ఏంటంటే ఒక ఫ్లోర్కి పర్మిషన్ ఇవ్వమని. అది వచ్చే దశలో ఉంది ప్రస్తుతానికి. ఆయన కూడా స్టేట్ బ్యాంక్ పట్టుకెళ్ళి ఒక లెటర్ ఇచ్చి వచ్చాడు. కాబట్టి ఎక్కడి నుంచి అయినా సరే మనకి ఈ సంవత్సరంలో శాంక్షన్ అయితే 100% అవుతుంది. జీవీఎంసీ కూడా పెట్టాం సార్, ఈ ప్రాబ్లం ఉంది కాబట్టి. వాళ్ళు కూడా ఏమన్నారంటే స్టాండింగ్ కమిటీలో పెట్టి దీని మీద ఒక డెసిషన్ తీసుకొని త్వరలో మాకు ఇన్ఫార్మ్ చేస్తామని చెప్పారు. అది కూడా మా అంటే మన ఇంకా ఏమున్నా కార్పొరేటర్ గారితో మాట్లాడి బయట ఏదో ఇబ్బందులు ఉన్నాయని ఆయన చెప్తున్నాడు. సో అది ఎలాగ కార్పొరేటర్ గారితో మాట్లాడితే ఆ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయి. ఇంకా మించి ఈ షెల్టర్కి ఏ ప్రాబ్లం లేదండి, అంత బాగానే ఉంది, మంచిగానే జరుగుతుంది. అప్పుడప్పుడు ఈ మోటార్ ఇబ్బంది అంటే సాధారణంగా చాలా ఎక్కువ మంది చేయలేరు, ఎంతోమంది మరి ఎక్కువ సర్వీస్ ఓరియంటెడ్ పీపుల్ కానీ అంతే చెప్తే ఎవరు చేయలేరు. ఆయన ఇంతవరకు దాదాపు 50 మంది అనాథ శవాల్ని దహనం చేసి వచ్చాడు. ఆయన ఖననం చేసి వచ్చాడు. అది it's a great thing. అదేంటే దేవుడు ఆయనకి ఇచ్చినటువంటి దాంతో ఉంటారు చూసారు, అటువంటి got some blessings from the God.
అలాంటి వాళ్ళు కూడా ఈ రెడ్ క్రాస్ సంస్థ వల్ల చాలా ఉపయోగపడింది. రీసెంట్ గా నేనే వచ్చి ఒక బెంగాలీ అతన్ని, అతను 3 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటే అతను 3 నెలలు ఇప్పుడు కళాభారతి ఆ వాళ్ళు బెంగాల్ వాళ్ళంతా వచ్చి ఇక్కడికి రీచ్ అయ్యి వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. ఆ టైంలో నేను కూడా వచ్చానండి. ఇలాగే ఈ రెడ్ క్రాస్ సంస్థ వల్ల ఎంతో మందికి సహాయం చేస్తున్న ఈ సెక్రటరీ గారికి, ఈ సంస్థకి, అలాగే ఈ మేనేజర్ గారు మురళి గారికి అందరికీ నా ధన్యవాదాలండి. కోసం అని చెప్పి మాట్లాడారు. అలాగే డెవలప్ అవ్వాలని ఈ మురళి గారు, ఈ సెక్రటరీ గారు, ఎవరైతే రెడ్ క్రాస్ సంస్థలో ఉన్నారో వారి సహాయ సహకారాలతో ఈ సెక్రటరీ గారు అన్నట్టుగా ఇంకో ఫ్లోర్ వేస్తే కొద్దిగా సరిపోతుంది. దీనికి ఇప్పుడు మురళి గారు చెప్పినట్టుగా ఇక్కడ ఉన్న ఏరియాలో కార్పొరేటర్ గారితో మాట్లాడి అవన్నీ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఏదైనా సమస్య ఉంటే మా లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వల్ల ఏమైనా వస్తే మా అన్ని పోలీస్ స్టేషన్ లో ఉన్నాము. ఏ క్షణంలో ఫోన్ చేసినా వచ్చి మీకు మురళి గారు మీకు ఏమైనా చుట్టుపక్కల న్యూసెన్స్ జరిగినా ఏం జరిగినా నాకు ఫోన్ చేసిన వెంటనే వచ్చి మీ అందరికీ కొద్దిగా సహాయ సహకారాలు అందిస్తాం.
ప్రజలందరికీ వెళ్తాయని చెప్పేసి నన్ను కూడా రిక్వెస్ట్ చేశారు. అందుకు మురళి గారికి, షెల్టర్ మేనేజర్ మురళి గారికి కూడా నా అభినందనలు, కృతజ్ఞతలు. రవి గారు చెప్పిందంతా కరెక్టే. ఆల్రెడీ రెండో ఫ్లోర్ కి ప్రపోజల్ అవుతుంది, ప్రోగ్రెస్ లో ఉంది. ఖచ్చితంగా ఈ ఏడాదిలో ఫినిష్ అవ్వాలని చెప్పేసి, ఆ ప్రపోజల్ ఫినిష్ అవ్వాలని చెప్పి మనం అందరం కోరుకుందాం. నలుగురు సేవ చేసే అత్యవసర పరిస్థితుల్లో అందరినీ ఆదుకునే రెడ్ క్రాస్ ప్రపంచంలో దేశ దేశాల్లో విస్తరిస్తున్న సేవలు, వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలు రోజు నేను చూస్తాను. వాళ్ళు చేస్తున్న యాక్టివిటీస్ ఇంకెవరు చేయలేరు అన్నట్టుగా ఏ పరిస్థితులు, వరదలు వచ్చినా, వానలు వచ్చినా, ఎక్కడ వచ్చినా, ఎవరు వచ్చినా, ఎక్కడికైనా ఎంతమంది సేవ చేయడానికి వాళ్ళు రీసెంట్ గా వాలంటీర్లు పెట్టారు. ఇంకా కొత్త కొత్త ఆర్గనైజేషన్ తయారు చేస్తున్నారు. అక్కడ మన కలెక్టర్ ఆఫీస్ లో సోమవారం సోమవారం వచ్చే వికలాంగులకి, వృద్ధులకి, వాళ్ళకి కూర్చోబెట్టడం, టీ ఇవ్వడం, బిస్కెట్లు ఇవ్వడంలో కూడా రెడ్ క్రాస్ సేవ చేస్తుంది. ఎలాంటి విపత్తు వచ్చినా మేము ఉన్నామని చెప్పేసి రెడ్ క్రాస్ ఉండడం మనందరికీ అదృష్టం, భగవంతుడు ఇచ్చిన అదృష్టం చెప్పాలా. అలాగే ఫిఫ్టీన్ ఈ సెక్షన్ దీని పనికి వస్తుంది, ఇలా మీకు కష్టం వస్తే కోర్టుని ఇలా ఆశ్రయించడని చాలా అద్భుతంగా ఉంటాయండి. రెండు రెండు మూడు సార్లు చదివాను. అలాగే ఆనందరావు గారి లైఫ్ నెంబరు చాలా హ్యాపీ. బీహార్, మహారాష్ట్ర, ముంబై, ఇందర్ ఆ తీసి మాకు మేము ఈ సాయం చేసాం, మేము సేవ చేసాం. వీళ్ళు సేవ చేసేదాన్ని ప్రజలకు తెలియజేయడానికి మేము ఉన్నాం కదా, మీకేం పర్వాలేదు, మీరు వార్తలు పంపించండి, మేము వేస్తున్నాం అంటాం. ఇంకో 10 మందికి ఆదర్శం. అది చూస్తారు, అమ్మా ఇది చేస్తారు, మనం కూడా చేయాలి.
I thank to the Indian Red Cross Society who recognized my social service activities, and also I have seen more paper articles. Murali sir, నేను చాలా ఆర్టికల్స్ చూసాను. ఆయన ఏంటంటే ఆర్ఫన్స్ కి, నీడీ పీపుల్ కి తన వంతు సహాయం చేసి వాళ్ళకి అండగా ఉంటారు. It means he is the protection to the all the orphans and the needy people. And I promise in the future coming days I do more and more social activities. Thank you so much.
ఉంది. వేదికను అలంకరించిన పెద్దల దగ్గర 5-6 సంవత్సరాల పై పూర్తయింది. నేను గత 5 సంవత్సరాల నుంచి మురళీ గారు చేస్తున్న సేవా కార్యక్రమాలను నేను స్పందించి, నేను కూడా ఈ లైఫ్ మెంబర్గా, నేను నా కుటుంబ సభ్యులు, నా స్నేహితులు కూడా మెంబర్స్గా జాయిన్ చేయడం అయింది. సో నా వంతు సహకారంగా ఇక్కడ ఉన్న వసతి గృహంలో ఉన్న వీళ్ళందరికీ నా శక్తి మేరకు నేను భోజన సదుపాయం ఏర్పాటు చేస్తూ, ప్రజాసేవ పరమార్థంగా సేవ చేస్తున్న మన ఎస్ఐ గారికి ధన్యవాదాలు తెలుపుతూ,
సార్. రైట్, ఒక మినిట్.
మన రెడ్ క్రాస్ తాలూకు వార్తలను త్వరితగతిన ప్రజానీకానికి తెలియజేస్తున్న మీడియా సోదరులకు కూడా నేను ధన్యవాదాలు.
సార్, అందరికీ వేయండి సార్. కొద్దిగా డౌన్ చేయండి. ఓకే సార్, చూడండి సార్, మురళి గారు. ఓకే. ఓకే. ఓకే.
ఈ పట్టణం అంటే, ఈ పట్టణం అంటే ఎక్కడంటే గవర్నర్ దగ్గరికి పోవడం, ఆయన దగ్గర నేను ఈ సన్మాన పట్టుకు వేరే పట్టుకు అవార్డు తీసుకోవడం, మా గురువు గారు, మా సెక్రటరీ గారు రవికుమార్ గారు, ఆయన బ్లెస్సింగ్ నాకు ఇప్పటివరకు ఉంటుంది. ఇరవైలో ఉందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఏమి పని చేయలేని మనం ఆయన భక్తి శ్రద్ధలు చూసి, ఆయన చేసిన సర్వీసు చూసి, ఆయన పిలిచి స్టేజ్ మీద మనం సన్మానించినప్పుడు ఆయనకు కావాల్సిన